Nellore town hall నందు సుస్వర నిరాజనం కార్యక్రమం. మా పాటల దైవం, మా నెల్లూరు ముద్దుబిడ్డ ఎస్పీ బాలసుబ్రమణ్యం నాలుగో వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా cine artist musician association కోమ్యాన్ వారి ఆధ్వర్యంలో టౌన్ హాల్ నందు ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా సుస్వర రాజశేఖర్, పెంచల్ రెడ్డి, ఆర్డీఓ మాలోల మహేశ్వరి, మెడికల్ షాప్ అధినేత ప్రదీప్, నలుబోలు బాలరామయ్య నాయుడు, జయప్రకాష్ మరియు గాయని గాయకురాలు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించి అనంతరం ముఖ్య అతిథులకు శాలువాలు, బొకేలతో ఘనంగా సత్కరించడం జరిగింది.
Sir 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 sir
చాలా
Shekhar అన్న రానా?
Thank you.
అట్టే ఉన్నాను, అట్టే ఉన్నాను సార్, అట్టే ఉన్నాను సార్.
ఇటువంటి గొప్ప వ్యక్తులు ఉండబట్టి మేము ఇటువంటి కార్యక్రమం చేయగలుగుతున్నాం.
నిజంగా
ప్రదీప్ గారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
దేహి అంటే నాహి అనేది లేదు ప్రదీప్ సార్.
నేను కూడా ఈ మధ్య కొత్తగా వచ్చాను పాఠశాలకి, కానీ ప్రతి అది కార్యక్రమంలో సార్ ఫోటో.
రా, నిలబడండి సార్. అన్నా రాజశేఖర్ అన్న నిలబడు.
తోటి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్న సుస్వర రాజశేఖర్ గారికి, దీనికి తోడు పెంచలరెడ్డి గారికి, మనస్ఫూర్తిగా ఇక్కడికి వచ్చిన గాయని గాయకులు గారికి అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. మనకు ఏదో చిన్న సహాయం అంటే వాళ్ళు అడిగేది ఏదో బ్యానర్లు అడుగుతారు, లేకపోతే ఏదైనా నాలుగు స్టీల్స్ అడుగుతారు, అంతకు మించి ఇంకేం అడగరు. అవన్నీ ఒక రెండు మూడు వేలు అవుతాయి, అయ్యేం పెద్ద విషయం కాదు. అందుకని మేము కూడా స్పందించి అవి మేము వెంటనే ఓకే అంటాం. అందుకు ప్రతి ఒక్కరైతే నేనైతే నా దగ్గరికి వచ్చిన వాళ్ళంతా నేను ఎంకరేజ్ చేస్తున్నాను, నా బడ్జెట్లో ఎంకరేజ్ చేస్తున్నాను. పెద్ద పెద్ద అయితే కూడా మా అది అయితే మేము చేయలేము. అది వీళ్ళు ప్రతి ఒక్కరైతే బాగా ప్రతి వారానికి నాలుగైదు ప్రోగ్రాలు చేస్తున్నారు ప్రతి ఒక్కరు. అంటే ఒక పదివేలు అయితే మంది కాదనుకుంటే నాలుగు ప్రోగ్రాలు ఇక్కడ జరుగుతాయి మనది. దానిలో మనల్ని కూడా గుర్తిస్తున్నారు. అది తర్వాత రాజశేఖర్ గారి గురించి చెప్తే ఏదో ఒక ప్రోగ్రాం ఫస్ట్లో అడిగారు, దాన్ని చేసిన దానికి అది గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఎంతో ముందుకి నడిపిస్తూ ముందుకి ప్రతి ప్రోగ్రాంలో నా పేరు వేస్తున్నారు. ముందుగా రాజశేఖర్ గారికి, పెంచలరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మీకు ఎటువంటి ప్రోగ్రామ్స్ అయినా నేను సకాలంలో మీ వరకు నేను కంపల్సరీగా నేను ఎంకరేజ్ చేస్తాను. నాకు అవకాశం ఇచ్చిన దానికి కూడా సుస్వర వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you sir. Okay sir.
సమాఖ్య అధ్యక్షులుగా ఉన్నారు.
అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్యం గారిని గుర్తుంచుకొని ఈ కార్యక్రమం చేస్తున్న సుస్వర ఆర్గనైజర్ రాజశేఖర్ గారికి, పెంచలరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, జమీందారులు జాగీర్దారులు పోయిన రోజుల్లో ఇంకా కళలు బతుకుతున్నాయంటే మన ప్రవీణ్ లాంటి వాళ్ళు ఉన్నారు. వారికి సహకరించాలి, వారిని ఆదరించాలని అందరినీ కోరుతూ ఇందుకు సన్మానించినటువంటి సుస్వరానికి అభినందనలు. Thank you.
అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టచ్చు.
సార్ ఉన్నాను సార్ అట్టే.
బాలసుబ్రహ్మణ్యం గారి సుస్వర నీరాజనం పలుకుతున్నారు. చాలా గొప్పగా పాట కచేరీ జరుగుతుంది. బాలసుబ్రహ్మణ్యం గారు నాకు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి పరిచయము. ఆ పరిచయం బాగా వాళ్ళ ఇంట్లో బాగా తిరిగే విధంగా, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా నన్ను గౌరవించే విధంగా ఆ స్థాయికి ఆయన దగ్గర నేను మెప్పు పొందాను. వాళ్ళ తండ్రి గారు పండితారాధ్యుల సాంబమూర్తి గారి విగ్రహ కమిటీలో కూడా నేను మెంబర్గా ఉన్నాను. బాలసుబ్రహ్మణ్యం గారు లాస్ట్లో నెల్లూరులో ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు రెండు వేల ఇరవైన రావటం జరిగింది. అదే చివరిగా రావడము. అదే నెలలో అడవి రాముల్లో కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు అనే సాంగ్ని నా మిత్రుడు నలుబోలు బలరామయ్య నాయుడు అడుగుతున్నాడు అని చెప్పి ఆ పాటని పాడటం జరిగింది. ఇప్పుడు కూడా ఫేస్బుక్లో కూడా ఆ సాంగ్ అలాగనే ఉంది. పాడిన తర్వాత కూడా బాగా లెంతి పాట ఇది, కానీ నా మిత్రుడి కోసం పాడుతున్నానని కూడా లాస్ట్లో నా పేరు చెప్పి నెల్లూరు బలరామయ్య నాయుడు ధన్యవాదాలని కూడా చెప్పాడు. అది ఫేస్బుక్లో కూడా ఆ సాంగ్ ఉంది. నాకు ఎప్పుడు కనపడినా కానీ నెల్లూరు వస్తే ఆయన ఒక మాకు ఒక పండుగ లాంటిది. ఆయన ఇంటిని కూడా ఐదు ఆరు కోట్లు విలువ చేసే ఇంటిని కూడా వేద పండితుల కోసం వేద పారాయణం నేర్చుకోవాలని వారికి ఇవ్వటం జరిగింది. అటువంటి గాయకుడైన భారతీయ చలనచిత్ర గాయకుడు నలభై వేల పాటలు పాడి ఎంతోమంది హృదయాల్లో దోచుకున్నాడు. ఈరోజు ఆంధ్రజ్యోతిలో కూడా బాలసుబ్రహ్మణ్యం గారికి నాకు ఉన్న అనుబంధాన్ని గురించి కూడా అడిగారు, అది చెప్పారు, రాశారు కూడా. ఈరోజు ఆంధ్రజ్యోతిలో నా ఫోటో వేసి బాలసుబ్రహ్మణ్యం గారితో ఉన్న అనుబంధాన్ని ఆయన తెలియజేయటం జరిగింది. అటువంటి గొప్ప నాయకుని ఇవాళ గుర్తు చేసుకుంటూ ఇది వర్ధంతి అని నాకు అనిపించడం లేదు. ఆయన పాడుతూ ఉంటే ఆయన మా పక్కనే ఉండి ఆయనతో ఉన్న మాటలు పాటలు అన్నీ కూడా మా చెవులకి ఆయన మా పక్కనే ఉండి ఉన్నట్టుగా ఉంది. కానీ ఆయన జయంతులు కానీ వర్ధంతులు లేవని నేను అనుకుంటున్నాను. పాట ఉన్న రోజులు మనం.
ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన గాయకుడు, యాంకర్, సంగీత దర్శకుడు, అలాగే నటులు, నిర్మాత, డబ్బింగ్ ఆర్టిస్ట్ అయినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి మన నెల్లూరు ముద్దుబిడ్డ శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి నాలుగో వర్ధంతి మేము ఇక్కడ జరుపుకుంటున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తున్నాం. ఇంకా కంటిన్యూషన్గా కూడా ఈ కార్యక్రమాన్ని ఆపకుండా దాతల సహకారంతో, పెద్దల ఆశీర్వాదంతో మేము చేస్తూ ఉన్నాము. అలాగే చేస్తుంటాము కూడా. మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నెల్లూరు జిల్లా సినీ ఆర్కెస్ట్రా మ్యూజిషియన్ అసోసియేషన్ తరఫున ఇంకా ఇటువంటి కార్యక్రమాలే కాకుండా మిగతా సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. మరి వాటికి కూడా మమ్మల్ని ఆదరిస్తున్న పెద్దలు, దాతలు, ముఖ్యంగా వారి సహకారంతో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం కాబట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.